హాయ్ అండి, గుడివాడలోని రాంపురం పుల్లలపాడు వంతెన దగ్గర అండి ఈ గుడి. కార్తీక మాసం కూడా జ్వాల తార్ ఆకాశ దీపం అవన్నీ పెడుతున్నారు ఫ్రెండ్స్. నేను ఇక కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాత కొన్ని పిక్స్ పెడుతున్నాను చూడండి. ఒకటనేదే కాదు, అన్నీ పెడుతున్నాను. అన్నీ చూడండి ఫ్రెండ్స్, ఏది వదలొద్దు. మొత్తం వీడియో మొత్తం చూస్తే మీకు తెలుస్తుంది. అంటే 2-3 రోజులు కలిపి నేను పెడుతున్నా. ఫస్ట్ కార్తీక మాసం దాకా ఇది ఫస్ట్ కార్తీక మాసం ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ కార్తీక మాసం ఫ్రెండ్స్ ఇదంతా. మళ్ళీ తర్వాత రోజు అభిషేకం చేశారు. అభిషేకం చేసిన వీడియో ఫ్రెండ్స్ ఇది. చాలా బాగుంది కదా, కానీ బాగా చేస్తారు ఆ పంతులు గారు. చూడండి ఎంత బాగా చేశారు. తర్వాత రోజు అభిషేకం చేశారండి, అది వీడియో. చూడండి ఎంత బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తారండి ఆ టెంపుల్లో. ఎప్పుడు అభిషేకాలు కానీ మొత్తం అంతా బాగా చేస్తారు. అదిగోండి తేనెతోను అలాగే పంచదారే అనుకుంటున్నాను నేను. అది అసలు ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంటుంది అండి టెంపుల్ కూడా అది. నేను అంతకుముందు గణపతి స్వామిది కూడా పెట్టాను. కుంకుమ, పసుపు కుంకుమ. మళ్ళీ తర్వాత రోజు అండి, కార్తీక మాసం తర్వాత రోజు జ్వాల ఇది ఆకాశ దీపం కూడా పెట్టారు. అది కొంచెం చూడండి పంపిస్తున్నారు. కానీ చాలా బాగా చేస్తారండి, చాలా బాగుంటుంది. కొంచెం మంది వెళ్ళలేకపోవచ్చు, అలాంటి వాళ్ళు చక్కగా ఇలా చూసి. ఇది ఇంకో రోజు అండి.
రెండు పెట్టాను. అంటే రోజు చేస్తారు కదా, నేను నా దగ్గర మొత్తం ఉన్నాయన్నీ కలిపి ఇది పార్ట్ 1 అండి. పార్ట్ 2 వచ్చి కార్తీక మాసం, రెండో కార్తీక మాసం పార్ట్ 2. అలా కార్తీక మాసాలన్నీ పార్ట్ 1 పార్ట్ 2 అలా పెడుతున్నాను చూడు.